వాక్యము సెలవిస్తున్న అంశము థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక ఐదు ఐదులో మనం చూసుకున్నట్టయితే, మనము చీకటి వారము కాదు. చీకటి దేనికి సాదృశ్యం అంటే లోన లోకానికి సాదృశ్యము. చీకటి దేనికి సాదృశ్యము? లోకానికి సాదృశ్యము. వెలుగు దేనికి సాదృశ్యం అంటే ఆ లోకములోనికి వచ్చిన లోకరక్షకుడికి సాదృశ్యము. ఆ లోకరక్షకుడు ఏ పాపముల కొరకు, ఏ యొక్క మనుషుల కొరకు, ఏ సహవాసాన్ని కోల్పోయిన వ్యక్తుల కొరకు వచ్చి ఉన్నాడో ఆయనలోనికి మనం ప్రవేశించి నమ్మి బాప్తిసం తీసుకొని రక్షణ మారు మనసు పొంది నీతిమంతులుగా మనం జీవిస్తూ పాపము లేని వారిగా బ్రతకటయే క్రైస్తవ్యము. క్రైస్తవ్యం అంటే మందిరానికి వెళ్ళడం క్రైస్తవ్యం కాదు. క్రైస్తవులు అనబడిన వారు మందిరానికి వెళ్తూ ఉంటారు ఆదివారం. ఆదివారం మందిరానికి వెళ్ళకపోతే వాళ్ళకు భయం, ఈ వారంలో దేవుడు ఏం దెబ్బ కొడతాడో, ఈ వారంలో ఏం నష్టం కలిగిద్దో, ఈ వారంలో ఏ ప్రమాదం కలిగిద్దో, ఈ వారంలో ఏం జరిగిద్దో, యేసుప్రభు కానుకీపోతే ఏం జరిగిద్దో, దశం భాగం అయిపోతే ఏం జరిగిద్దో, భయం ద్వారా భక్తి చేసే వాళ్ళే వాళ్ళే కానీ క్రియల ద్వారా క్రియల ద్వారా భక్తి చేసే వాళ్ళు చాలా అరుదుగా ఉన్నారు నాకు తెలిసి. అర్థమవుతుందా? భయము ద్వారా భక్తి చేసేవాళ్ళు దేవుడికి అవసరం లేదు, కానీ క్రియారూపముగా క్రియారూపముగా భక్తి చేసేవాళ్ళు కావాలి. అందుకనే ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, మనము ఎవరమంట పూర్వమందు చీకటి వారు ఇప్పుడైతే ప్రభువునందు వెలుగు వెలుగు కలిగిన వారుగా. అయితే వెలుగు ఫలమేమనగా ఏముంది అక్కడ? వెలుగు ఫలాలు మంచితనమును, నీతి, సత్యము. వెలుగు ఫలం ఏంటంటే మంచితనము, నీతి, సత్యము. కాబట్టి మారు మనసు పొందినటువంటి జనసమూహములో మంచితనమును, నీతి, సత్యము కావాలి, పరిశుద్ధత కావాలి, పరిపూర్ణత కావాలి, పాపక్షమాపణ కావాలి. ఇవన్నీ గాలికి వదిలేసి గుంపులు గుంపులుగా గుంపులు గుంపులుగా జనసమూహం అంతా కూడా ఏదో పండగ వాతావరణం కోసం, తిరణాల కోసం, ఒకరి మొహాలు ఒకరు చూసుకోవడం కోసం మందిరానికి వెళ్తున్నారు తప్ప క్రియారూపముగా, మంచితనముగా, అర్థమవుతుందా, నీతిగా, నియమముగా, సత్యముతో, పరిశుద్ధతతో విరిగి నలగ కట్టబడిన జన సమూహం ఎక్కడ ఏ గుంపులో ఉన్నారు, ఏ మందిరములో ఉన్నారని ఎక్కడ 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 కూడా తగలటం లేదు. దేవుడైతే మన కోసము వెలుగుగా మార్చబడి ఉన్నాడు, సత్యముగా మార్చబడి ఉన్నాడు, మార్గముగా మార్చబడి ఉన్నాడు. ఒకానొక సమయంలో ఉండిద్ది, నీ వాక్యము నా పాదాలకు దీపముగా అని కూడా వాక్యం సెలవిస్తుంది. నూట పంతొమ్మిదవ కీర్తనలో రాయబడి ఉండిద్ది, నీ వాక్యము నా పాదాలకు దీపము అంటే ఏకంగా దేవుడు వాక్యాన్ని తీసుకొచ్చి మనుషుల పాదాలు కట్టేశాడు. ఇక యోహాను సువార్త ఒకటవ అధ్యాయంలోనైతే ఆది యందు వాక్యముండెను, వాక్యమే దేవుడై ఉండెనని వాక్యం సెలవిస్తున్నటువంటి ఆ మాటలు ఏకంగా మనుషుల పాదాలకు తీసుకొచ్చి కట్టాడు, లైటులాగా కట్టాడు, వెలుతురులాగా కట్టాడు. నీ వాక్యము నా పాదములకు దీపము. చూడండి ఎంత గొప్ప వాక్యము. యేసుప్రభు వారు ఎంత త్యాగం చేసి ఉన్నాడు.